ప్రస్తుతం బషీర్బాగ్ దగ్గర ఉన్నాం. ఒక భార్య బాధితుడు మీడియాని ఆశ్రయించడం జరిగింది. మా భార్య నన్ను వేధిస్తుంది, ఫిజికల్ అబ్యూజ్ చేస్తుంది, తీవ్రంగా నన్ను కొడుతుంది అని చెప్పి భర్త చెప్పడం అయితే జరుగుతుంది. అసలు అతను ఎవరు, అతని స్టోరీ ఏంటని తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాము. నమస్తే అండి, మీ పేరు?
టెమూజియన్ అండి.
అసలు ఏం జరుగుతుందంటే భార్య బాధితుడు, భార్య నన్ను వేధిస్తుంది అని చెప్తున్నారు. అసలు మీకు పెళ్ళి ఎప్పుడైంది, తను ఎవరు, మీ స్టోరీ ఏంటి?
నాకు 7 ఇయర్స్ బ్యాకే పెళ్ళయిందండి. ఎవరైనా పెళ్లి చేసుకునేటప్పుడు ఏ హోప్స్‌తో పెళ్లి చేసుకుంటారో నేను కూడా ఆ హోప్స్‌తోనే పెళ్లి చేసుకున్నాను. హ్యాపీగా ఉండాలి, మంచిగా ఉండాలి అని. కానీ తను డే 1 నుంచి అంటే పెళ్ళికి ముందు ఒకలా ఉంది. పెళ్లి తర్వాత తన అసలు కలర్స్ అన్నీ బయటపడడం జరిగింది. తను నన్ను ఫిజికల్‌గా, మెంటల్‌గా అబ్యూజ్ చేయటం అవి స్టార్ట్ చేసింది. తన మరి ఎజెండా అసలు ఏ ఎజెండాతో పెళ్లి చేసుకుందో నాకు తెలియదు. కానీ అది నాకు ఆ టార్చర్ మాత్రం స్టార్టింగ్ నుంచే అర్థమైంది. ఇంకా నేను మారతది, మారతది ప్లస్ వాళ్ళ తరపున వాళ్ళు కూడా వచ్చి అమ్మాయి మారుద్ది, పెళ్ళైన కొత్త కదా! అది ఇది అని అంటే నేను కూడా అడ్జస్ట్ అవుతూ నేను అలాగే కంటిన్యూ చేశాను. కానీ అది ఇంకా పీక్స్‌కెళ్ళిపోవడం స్టార్ట్ అయింది. తను రోజుకొక రకంగా నన్ను అబ్యూజ్ చేయటం, ప్లస్ నా వర్క్ లైఫ్‌ని డిస్టర్బ్ చేయటం. ఏంటంటే నేను నా ప్రొఫెషన్ మీద కూడా తను పెట్టే అబ్యూజ్ వల్ల కాన్సంట్రేట్ చేయలేకపోతున్నాను. ప్లస్ నా ప్రొఫెషన్ నాకు సంబంధించిన వాళ్ళ కాంటాక్ట్స్ తీసుకొని వాళ్ళని చేయటం, అలాగే ఇలాగ చాలా రకాలుగా డిస్టర్బ్ చేస్తుంటే ఇంక నేను భరించలేక ఇంకా నేను యాక్చువల్‌గా 2 టైమ్స్ సూసైడ్ అటెంప్ట్ కూడా ట్రై చేశాను. కానీ ధైర్యం సరిపోక ఇంక నేను.
ఒకటి చెప్పండి, మీరు పోలీసులను ఆశ్రయించడం జరిగిందంటే ఈ గతంలో మీకు పెళ్ళై కూడా 7 సంవత్సరాలు అని చెప్తున్నాడు, పిల్లలు ఉన్నారా? పోలీసులను ఆశ్రయించారా?
ఒక బాబు ఉన్నాడు నాకు 5 ఇయర్స్. పోలీసుల్ని అయితే నేను 1 ½ ఇయర్ బ్యాక్ తను ఒకసారి నన్ను అటాక్ చేసినప్పుడు నాకు గాయాలైతే బ్లడ్ కారుతూ ఉంటే అలాగే వెళ్ళి ఫోటోస్ కూడా ఉన్నాయండి.
ఫొటోస్ ఉన్నాయా?
ఆ ఫోటోస్ ఉన్నాయి. చూడండి, ఇదిగోండి. బ్లడ్ కారుతున్న ఫోటోస్.
అంటే ఇదంతా కూడా ఎట్లా జరిగింది ఇదంతా?
ఇదేమో చాకుతో తను అటాక్ చేసిందండి. ఇదేమో వేరే ఒక షార్ప్
అంటే చంపబోయారా లేకపోతే ఎట్లా? అటెంప్ట్ మర్డరా?
అటెంప్ట్ టు మర్డర్ అనే అనుకోవాలండి. మరి తన మైండ్‌లో మేబీ అదే ఉండుండొచ్చు. నెక్స్ట్ ఇదేమో నన్ను కొరికిందండి. ఇంకా ఇదేమో మిగతా ఆబ్జెక్ట్స్‌తో కొట్టిందండి. డిఫరెంట్ డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఇది చేసింది. ఇంకా అప్పుడప్పుడు క్రికెట్ బ్యాట్‌తో కొట్టటం అలాగా చేస్తూ ఉండేదండి. ఇంకా
అంటే ఎందుకు మీరు లవ్ మ్యారేజా లేకపోతే పెద్దల సమక్షాన పెళ్లి చేసుకున్నారా లేకపోతే ఏంటి?
ఇది అరేంజ్డ్ మ్యారేజ్ అండి. లవ్ మ్యారేజ్ కాదు.
ఓకే. మరి తనకి ఇష్టం ఉండేనా? అంటే పెళ్లి చేసుకోకముందు అందరు పెద్దల సమక్షాననే అందరూ అనుకొని పెళ్లి చేసుకుంటారు. మరి డే 1 నుంచి మిమ్మల్ని ఎందుకు ప్రధానంగా టార్చర్ పెట్టడం? జనరల్లీ ఇవన్నీ అమ్మాయిలకు జరుగుతుంటాయి, కట్న వేధింపులు అని లేకపోతే ఫిజికల్ అబ్యూస్ అని. ఒక మీకెందుకు జరుగుతుంది? అంటే ప్రధానంగా మిమ్మల్ని టార్చర్ పెట్టడానికి కారణం ఏమై ఉంటుంది?
కారణం ఏంటంటే అండి, తనకి అప్పులు అవి ఉండటము, లేదంటే వాళ్ళ ఫ్యామిలీకి అప్పులు ఉండటం, అవి తీర్చమని నన్ను ఫోర్స్ చేయటం స్టార్టింగ్ నుంచి అవైతే ఉన్నాయి. నెక్స్ట్ మా పేరెంట్స్ పేరు మీద ఉన్నదల్లా ఒక ఇల్లు. ఆ ఇల్లు తన పేరు మీద రాయమని, ఇంకా ఏమన్నా క్యాష్ కావాలని ఈ రకంగా అడగటం, ఇది చేయటం జరగటంతో.
అంటే ఇప్పుడు ఏదైతే మీ పేరెంట్స్ మీద ఉన్న ఇల్లు తన పేరు మీద రాయమని మిమ్మల్ని టార్చర్ చేయడం.
అవునండి. అందుకేనండి. చూడండి, ఇప్పుడు ఎక్కడికెళ్ళినా ఎవిడెన్స్, ఎవిడెన్స్ అంటున్నారండి. ఎవిడెన్స్ అంటే ఇప్పుడు ఇంట్లో సీసీ కెమెరాలు పెట్టుకుని బతకం కదండీ. ఒక హస్బెండ్, ఒక వైఫ్, ఒక ట్రస్ట్‌తో నడుస్తూ ఉంటుంది ఇల్లనేది. ఆ ట్రస్టే లేదండి ఇక్కడ. ఆ ట్రస్ట్ లేనప్పుడు ఆమెకి ఇంకా ఆమె అయితే ప్రతీదీ రికార్డింగ్‌లు చేయటం అవి ఇవి చేస్తూ ఉంటదండి.
అంటే మీ మొబైల్ మీ దగ్గర ఉండదా?
నా మొబైల్ ఎప్పుడూ ఇంటికెళ్ళాక తన దగ్గరే ఉంటదండి. ఎందుకంటే నిరంతరం చెక్ చేస్తా ఉంటది. ఏమన్నా మెసేజ్ వస్తే ఈ మెసేజ్ ఎవరు పెట్టారు? ఈ అమ్మాయి ఎవరు? ఈ అబ్బాయి ఎవరు? ఈ మెసేజ్‌కి మీనింగ్ ఏంటి? ఇలా అడుగుతూ ఉంటదండి. నా కాంటాక్ట్స్ తీసుకుందామని ట్రై చేస్తది. నా వాట్సాప్ చాట్స్ చదువుతది. నా ట్రాన్సాక్షన్స్ చెక్ చేస్తది. గూగుల్ పే, ఫోన్‌పే, పేటీఎం అన్నీ చెక్ చేస్తది. మళ్ళీ నేను తనని ఏం క్వెషన్ చేయకూడదు. నేను తనకు మొబైల్ అడిగితే గనక ఎందుకు ఇవ్వాలి నీకు? నా మొబైల్ ఎందుకు ఇవ్వాలి అంటది. నాకు తన మొబైల్ ఇవ్వటానికి ఇష్టపడదు.
అంటే మీరు ఏం చేస్తుంటారు? మీరు ఎక్కడ వర్క్ చేస్తారు? తను వర్క్ చేస్తుందా?
చేస్తున్నామండి. తను మల్లారెడ్డి యూనివర్సిటీలో చేస్తుంది. నేనేమో మల్లారెడ్డి కాలేజ్‌లో చేస్తున్నానండి. 1 ఇయర్ నుంచే చేస్తుంది తను వర్క్. నేనైతే
దానికి ముందు మెయింటెనెన్స్ మొత్తం మీరే చూసుకునేవారు.
దానికి ముందు ఇల్లు మెయింటెనెన్స్ అంతా నేనే చూసుకున్నానండి.
పిల్లలు ఉన్నారా?
ఇప్పుడు కూడా ఈవెన్ తను వర్క్ చేయడం స్టార్ట్ చేసాక కూడా ఇల్లు మెయింటెనెన్స్ అంతా నాదే అండి. ఎందుకంటే ఇంట్లో 1 రూపీ కూడా ఖర్చు పెట్టదండి. తన అంటే తను తినడానికి వాటికి ఖర్చు పెడతది.
పిల్లలు ఉన్నారా? అంటే మీరు ఇప్పుడు ప్రస్తుతం తనతోనే ఇంట్లో ఉంటున్నారా లేకపోతే బయటకు వచ్చేసారా?
ఒక బాబు ఉన్నాడండి. అంటే ఇప్పుడు నిన్న నేను అయిన నిన్న అటాక్‌కి ఈ చేతుల మీద చూడండి.
ఇది నిన్ననే జరిగిందా?
ఇది నిన్న జరిగిందండి. ఇది
ఎట్లా అంటే ఏం చేస్తారు? గీరారా?
చాకుతో అండి. కూరగాయలు కోసే చాకు ఉంటుంది కదండీ! ఇక్కడ ఇంకా ఇక్కడ కూడా అయిందండి అటాక్. సో
ఇవంతా మార్క్స్ ఏంటి?
ఇవి మామూలు
ఓకే ఓకే.
బండి మీద నుంచి పడినప్పుడండి. ఓవర్ స్పీడింగ్ వల్ల. ఇది కూడా యాక్చువల్‌గా తనే రీజన్ అవుతదండి ఇండైరెక్ట్‌గా. ఎందుకంటే ఓవర్ స్పీడింగ్ ఎందుకు అవుతుందండి? నేను తను మెంటల్ అబ్యూజ్ చేయటం వల్ల.
అంటే మొత్తం మీద మీరు మానసికంగా కృంగిపోతున్నారని తెలుస్తుంది.
అవునండి.
ఈ ప్రస్తుతం ఇప్పుడు చెప్పండి అమ్మా, అంటే ఎందుకు మీరు ఇష్టపడే అంటే పెద్దల సమక్షాన పెళ్లి జరిగింది, మరి మొదటి నుంచి ఇప్పటి వరకు ఎందుకని అంటే జనరల్ ఇట్లాంటివన్నీ ఆడవాళ్ళు బయటకు వస్తూ ఉంటారు, కానీ ఒక ఇతను వచ్చి ఆశ్రయించడం మీడియాని అంటే ఏం జరుగుతుంది?
15 రోజుల నుంచి ఇలాగ గొడవలు పెడుతూనే ఉందండి.
అంటే పెళ్ళి అయినప్పటి నుంచి.
పెళ్ళైనప్పటి నుంచి వచ్చినాడు 15 రోజులకే. అయితే మా దగ్గర అసలు ఉండలేదండి. అలాగే తను మమ్మల్ని ఎప్పుడూ కలవనిచ్చేది కాదు. వాళ్ళిద్దరూ సుఖంగా ఉంటే చాలు అని అనుకున్నాము. ఆ పేరెంట్స్ వచ్చి ఉంటారు, వెళ్తుంటారు. మా అబ్బాయితో మేము మాట్లాడటం కానీ, మా అబ్బాయి దగ్గర వెళ్ళి ఉండటం కానీ ఏమీ లేదండి. అసలు కలవనివ్వదు. తనకి కావాల్సింది ఏంటంటే మా ఇల్లు, డబ్బులు.
మేము కట్టుకున్న ఇల్లు ఉంది, అది తన పేరుని పెట్టేయమని, కొంత డబ్బు కావాలని, తనకేవో అప్పులు ఉన్నాయని చెప్పేసి వేధింపులు.
వేధింపులు, మొత్తం వేధింపులే.
అబ్బాయిని బాగా టార్చర్ పెట్టడం ఈ విషయంలో, కొట్టడం, టార్చర్ పెట్టడం, ప్రాణ భయంతో మాకు ఇంకా పడలేక మేము మీడియా ముందుకి.
కొట్టడం పడేసి వచ్చారు. అంటే ఎందుకని మీ ఇల్లు అడుగుతుంది? అది మీది కదా, మీదెందుకు అడుగుతున్నారు?
అది డైవర్స్ అని కాదు అసలు మరి ఏం అవసరం ఉందో
కాదండి. వాళ్ళకి ఏం అవసరం ఉందో డబ్బులు
వాళ్ళకి అప్పులు ఉన్నాయని
తెలియదు.
అని అనుకోవాలండి. డబ్బులు ఉన్నాయో మరి ఏమో కానీ మొత్తానికి ఏంటంటే తనకు ఆ డబ్బులు కావాలి, ఆ
మరి ఏముందో మీకు దేనికి మరి తను ఫస్ట్ నుంచే
కావాలి.
డబ్బు కావాలి. ఆ డబ్బుని ఎలా సంపాదించాలంటే మా ఇల్లు ఒకటి కనపడుతుంది ఆమెకి బాగా.
ఇల్లు.
ఓకే.
ఇంట్లో ఉన్నది.
ఓకే.
నేను పెళ్ళైన తర్వాత వచ్చి మొదట కొన్ని రోజులు ఉన్నది. తర్వాత వాడు నరసరావుపేటలో పనిచేస్తున్నాడు, నరసరావుపేట పంపించేసాం ఆమె.
ఓకే.
ఎవరన్నా మామూలుగా అయితే ఇంట్లో ఉంచుకుంటారు, కొత్త కోడల్ని ఇంట్లో ఉంచుకొని అన్నీ నేర్పి పంపిస్తారు. కానీ ఈమె అట్లా నేర్పకుండా వాళ్ళ ఇంట్లోనే ఏదో నేర్పారు అని ముందుగానే మేము నమ్మాము కాబట్టి అబ్బాయితో పాటు పంపించేసాం. తీరా పంపించిన తర్వాత అక్కడ అర్థమైంది ఆ అమ్మాయి వేధిస్తుంది, దేనికోసం అంటే ఇదన్నమాట, ఈ ఇంటి మీద కన్ను వేసి అలా చేశారేమో అని అనుకోవాలి ఇక.
అంతే.
అలాగండి మా ఎక్స్పెక్టేషన్.
ప్రస్తుతం మీకు ఇప్పుడు మీ డిమాండ్స్ ఏంటంటే, మీకు మీ కుటుంబం కావాలా లేకపోతే ఏంటి? మీడియాని సంప్రదించడానికి ప్రధాన రీజన్ అంటే మీకు కొడుకు కూడా ఉన్నారు కదా.
కుటుంబం కావాలని అందరికీ ఉంటుందండి. నాకు కూడా అలాగే ఉంది. నేను నిజానికి మంచి ఫ్యామిలీనే కోరుకుంటున్నాను. ఇలాగే ఉండాలనుకుంటున్నాను. కానీ ఈ దెబ్బలు తింటూ ఉండలేం కదండీ రోజు. ఇలాగ abuse, physical abuse, mental abuse ఇంకా ఇవన్నీ నేను భరిస్తూ ఉండలేను కదండీ. ఆ! నెక్స్ట్ వర్క్ కూడా సరిగ్గా చేయలేకపోతున్నాను. కాలేజ్‌లో కూడా నాకు ఇదివరకు మ్యారేజ్‌కి ముందు నేను చాలా బాగా అన్నీ చేసుకునేవాడిని. మ్యారేజ్ తర్వాత కూడా కొన్నాళ్ళు ఎలాగో భరించాను గానీ, ఇప్పుడు ఈ మధ్యన టూ మచ్ అయిపోయింది కాబట్టి వర్క్ మీద కూడా ఈవెన్ కాన్సంట్రేషన్ తగ్గి డిప్రెషన్ లాగా అయిపోయి నేను అక్కడ కూడా నెగెటివ్ ఇంపాక్ట్ పడుతుంది నాకు వర్క్ మీద కూడా. సో, ప్రొఫెషనల్‌గా కూడా ఇంపాక్ట్ అవుతున్నాను. అందుకనే యాక్చువల్‌గా మీరు ఒకటి ఆలోచించండి. ఏంటంటే లేడీస్‌కి ఇన్ని చట్టాలున్నాయంటారు కదా! ఆ! ఇన్ని చట్టాలున్నాయి. లేడీస్ ఎళ్తే ఖచ్చితంగా ఫేవర్ జరుగుతది అంటున్నారు కదా! నేను నిజంగా సైకోనయ్యో, లేదంటే ఇంకేదో అయ్యి ఆ అమ్మాయిని వేధిస్తా ఉండుంటే, తను 7 ఇయర్స్ నుంచి ఈ పాటికి ఒక్కసారి కూడా ఎందుకని అప్రోచ్ అవ్వలేదు? ఈ చట్టాలను వాడుకుని ఎందుకు? తనేమి తక్కువ అమ్మాయి కాదు. అంటే I mean voice చాలా రైజ్ చేస్తది.
educated.
ఎడ్యుకేటెడ్, అన్ని రకాల చట్టాలు తెలుసు, అన్నీ తెలుసు. మరి ఒక్కసారి కూడా తను ఎందుకని అప్రోచ్ అవ్వలేదు?
మీరు పోలీస్ స్టేషన్ని అప్రోచ్ అవ్వడం జరిగింది 8కి. వాళ్ళు ఏం చెప్తున్నారు ప్రస్తుతం?
వాళ్ళేమంటున్నారంటే అండి,
ఎక్కడ ఏ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు? వాళ్ళు ఏం చెప్తున్నారు?
ఆల్వాల్ పోలీస్ స్టేషన్‌కెళ్ళానండి. వాళ్ళేమంటున్నారంటే కంప్లెయింట్ ఫస్ట్ తీసుకున్నారండి. తీసుకున్నాక అమ్మాయికి ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసి నాకు అక్నాలెడ్జ్‌మెంట్ ఇచ్చారు. ఆ తర్వాత అమ్మాయికి ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేశాక ఆ అమ్మాయి ఏమని చెప్పింది, నేను ఇప్పుడు కాదు, నేను మండే వస్తా అని చెప్పింది. ఇంక వాళ్ళేమన్నారంటే, అమ్మాయి మండే వస్తదంట మీరు వెళ్ళిపోండి అన్నారు. అదేంటి సార్ మరి ఇది మర్డర్ అటెంప్ట్ కదా! మీరు మండే అని ఎలా అన్నారంటే, అమ్మాయిని ఇంకా అంతకన్నా అమ్మాయి ఒప్పుకోలేదు. దానికి ఏం చేస్తాం ఇంక అంతే అని అన్నారు. ఈరోజు కూడా ఈవెన్ ఫోన్ చేశానండి. ఫోన్ చేస్తే మేమేమి గవర్నమెంట్ ఎంప్లాయీస్ కదా, మేమేమైనా ప్రైవేట్ సెక్యూరిటీ ఫార్మా ఇది, చేయలేము, మీకేమో అలా చూడలేము, మీరు ఇంటికి వెళ్ళండి, ఏదైనా ప్రాబ్లం అయితే 100కి కాల్ చేయండి, లేదంటే నాకు కాల్ చేయండి అని చెప్పేసి నెంబర్ ఇచ్చారు. కానీ
ప్రస్తుతం మీరు మాత్రం మీకు ప్రాణహాని ఉంది అని ప్రధానంగా చెప్పడం జరుగుతుంది, అంతేనా?
అవునండి, నాకు మెయిన్ ప్రాణహాని ఉంది కాబట్టే నేను ఇంటికి వెళ్ళలేకపోతున్నానండి. నేను గతంలోనే ఆల్వాల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళటం జరిగిందండి ఆల్రెడీ. అప్పుడైతే నా కంప్లైంట్ తీసుకోలేదండి. ఏమన్నారంటే చట్టాలన్నీ జనరల్గా లేడీస్ పెడితే ఉంటాయి తప్ప మీరు పెడితే చట్టాలు ఏం లేవు, మీరు కంప్లైంట్ ఇస్తే తీసుకోవడానికి మా దగ్గర ఏం సెక్షన్స్ లేవు అని అనటంతో నేను వెనక్కి వచ్చేసానండి. కానీ ఈసారి ఇంక నేను భరించలేనండి, ఇంతకన్నా నా వల్ల కాదు. సో నేనేమడుగుతున్నానంటే నాకు ఒకటే మీడియా ద్వారా కోరుకునేది ఒకటే అండి, ఈ కేసు టేకప్ చేయండి, దయచేసి విచారణ చేసి నాకు న్యాయం చేయండి.
ప్రాణహాని.
ప్రాణహాని ఉందండి. అబ్బాయి పెళ్ళి అయినప్పటి నుంచి కూడా ఇలా మానసికంగా, శారీరకంగా అన్ని రకాలుగా వేధిస్తూనే ఉందండి. తన ఆలోచన ఏంటో మాకైతే తెలియదు కానండి, ప్రాణహాని అయితే ఉంది మా అబ్బాయికి. మీరు ఏ విధంగా మరి మాకు సహాయం చేస్తారు, న్యాయం చేస్తారు?
ఇలాగ 7 సంవత్సరాల నుంచి జరుగుతున్న ఇప్పటికీ మేము అడిగేది ఒకటే అండి, న్యాయం చేయండి, మాకు న్యాయం చేయండి. ఒకవేళ లేడీస్కి ఎవరికన్నా ప్రాబ్లం జరిగితే లేడీస్కి ఏ విధంగా న్యాయం చేస్తారో అదేవిధంగా అబ్బాయి అయితే మాత్రం అబ్బాయికి చట్టాలు ఉండవా, చట్టాలు ఉండవా అని ఎలా అంటారండి? మీరు న్యాయం చేయాలి, మాకు న్యాయం చేస్తారనే ఆశిస్తూ ఈ విధంగా చేస్తున్నాం.
చూస్తున్నారు కదా, భార్య ఏదైతే భార్య బాధితుడు ఉన్నాడో నాకు ప్రాణహాని ఉంది, భార్య వల్ల నేను శారీరకంగా మానసికంగా ఎంతో వేదన అనుభవిస్తున్నాను, నన్ను ఫిజికలీ అబ్యూజ్ చేస్తున్నారు, అదేవిధంగా నా మీద చాలాసార్లు అనేక సార్లు మర్డర్ అటెంప్ట్ కూడా చేశారు, అదేవిధంగా నన్ను అనేక సార్లు కొట్టింది అని చెప్పి భార్య బాధితుడు చెప్పడం జరుగుతుంది. అందరికీ కుటుంబం కావాలి, నాకు కుటుంబం కావాలి, కానీ ఇదంతా నేను వేదనకు గురవుతున్నాను, భార్య చేత తన్నులు తింటున్నాను అని ఎవరైతే భర్త ఉన్నాడో చెప్పడం అయితే జరుగుతుంది. మొత్తం మీద కూడా కుటుంబం ఎంతో ఆవేదనతోని మీడియాని ఆశ్రయించడం జరిగింది. దీని మీద ఖచ్చితంగా అల్వాల్ పోలీసులు కూడా చర్య తీసుకోవాలి, వీళ్ళ ప్రాబ్లం కూడా ఖచ్చితంగా సాల్వ్ చేయాలని కుటుంబ సభ్యులు చెప్పడం జరుగుతుంది. అధికారులు కూడా ఇటువంటి కేసులను కూడా టేకప్ చేయాలి, ఎందుకంటే ఇదే ఒక మహిళకి జరుగుతాయి, ఎన్నో మహిళా సంఘాలు వస్తాయి, ఎన్నో సోషల్ వర్కర్స్ వస్తారు, ఇదే ఒక అబ్బాయికి జరిగితే ఎందుకని ఎవరు స్పందించారని చెప్పి కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా కుటుంబ సభ్యులకి న్యాయం జరగాలి అని తెలియజేస్తూ కెమెరామ్యాన్ వంశీతో పెట్రిషా రిపోర్టింగ్, RTV Hyderabad.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.